ఈరోజు తిరుమల క్షేత్రంలో తిరుమలలో అన్యమతస్థుడు పురోహిత సంఘం వద్ద నమాజ్ చేస్తూ కొన్ని వీడియోలో సోషల్ మీడియాలో న్యూస్ ఛానల్లో రావడం జరిగింది. దీని పూర్వాపరాలు నేను విచారిస్తే ఉద్దేశపూర్వకంగా వైసీపీలో ఉన్నటువంటి కొందరు నాయకులు తిరుమల ప్రతిష్టతను దిగజార్చే విధంగా ఉద్దేశపూర్వకంగా ఇలాంటి చర్యలకి పాల్పడుతున్నారని చెప్పి తెలవడం జరిగింది. ఖచ్చితంగా వీరి మీద క్రిమినల్ కేసులు నమోదు చేయబోతున్నాం. రాజకీయంగా ఎదుర్కోవాలి తప్ప ఇలా భగవంతుణ్ణి రాజకీయాల్లోకి తీసుకొని వచ్చి ఎన్డీఏ ప్రభుత్వంలో భద్రత లేదు, స్వామివారికి రక్షణ లేదు అని చెప్పి ఒక ఉద్దేశంతో శ్రీవారి భక్తుల్ని అయోమయంలోకి తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నారు. గతంలో కూడా గోశాలలో జరిగినటువంటి విషయం కూడా వాస్తవాలు లేనప్పటికీ దాంట్లో ఏదో ఉన్నట్టు శ్రీవారి భక్తుల్లోకి తీసుకుపోయి ఇప్పటికే భక్తుల దగ్గర చీయని పెంచుకున్న సిగ్గు లేకుండా ఈరోజు మళ్ళీ ఇలాంటి చర్యలకి పునరావృతం చేస్తున్నారు. ఖచ్చితంగా దీని వెనక ఉండే వ్యక్తుల్ని ఖచ్చితంగా గుర్తించి వారి మీద క్రిమినల్ కేసులు నమోదు చేసే దిశగా నేను టీటీడీ అధికారులతో మాట్లాడి వారి మీద చర్యలు తీసుకోబోతున్నాం. ఇది మంచిది కాదు. రాజకీయాల్లో రాజకీయంగా ఎదుర్కొంటాం, భగవంతుని అడ్డం పెట్టుకొని ఇలాంటి రాజకీయాలు చేయడం మంచిది కాదు. ఖచ్చితంగా ఇలాంటి చర్యలు చేస్తున్నటువంటి వైసీపీ నాయకుల్ని నేను తీవ్రంగా హెచ్చరిస్తున్నా.